Hi friends, welcome to my channel. ముందుగా వీడియోలోకి వెళ్తే, ఒక ఫాస్ట్ ఫుడ్ సెంటర్ ద్వారా రోజుకి ఎంత ఆదాయం సంపాదించవచ్చు, అలాగే మంత్లీ నెలకి ఎంత ఆదాయం వస్తుంది, అలాగే ఎలా స్టార్ట్ చేయాలి అని పూర్తిగా ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తి వరకు అయితే చూడండి, మీకైతే పూర్తిగా ఇన్ఫర్మేషన్ అయితే అందుతుంది. ముందుగా ఒక road side fast food center ద్వారా రోజుకి సాధారణంగా 2500 నుండి 6000 రూపాయల వరకు ఎర్న్ అయితే చేయొచ్చు, సంపాదించవచ్చు. ఇది మీరు అందించే క్వాలిటీ ఫుడ్ మీద, అలాగే మీరు పెట్టే ప్లేస్ మీద, అలాగే మరియు కస్టమర్ల మీద ఆధారపడి అయితే ఉంటుంది. నెలకు సుమారు 75,000 నుంచి 1,80,000 వరకు ఆదాయం అయితే సంపాదించవచ్చు. ఫాస్ట్ ఫుడ్ బిజినెస్లో క్రమశిక్షణగా మీరు ఫాలో అవుతే నెలకి 70,000 నుండి 80,000 వరకు లాభం సులభంగా పొందవచ్చు. రోజు నార్మల్గా ఒక కప్పు టీ 10 రూపాయల నుండి 18 రూపాయల వరకు అమ్ముతారు. నార్మల్గా ఒక 10 రూపాయలు అనుకున్న 100 టీలకి 100 పదులు 1000 రూపాయలు, అంటే మినిమం 200 టీలు చూసుకున్న 2000 రూపాయలు ఒక రోజువారీ ఆదాయం ఓన్లీ టీలలో మాత్రమే. అలాగే విడిగా స్నాక్స్, మోమోలు, అలాగే ఫ్రైడ్ రైస్, చికెన్ రోల్ ఇటువంటివన్నీ కూడా అమ్మితే, సేల్ చేస్తే, శాండ్విచ్ లాంటివి గట్టని మీకు ఈ 2000 నుండి 6000 రూపాయల వరకు ఆదాయం అయితే ఒక రోజుకి సంపాదించగలరు. అలాగే నెలవారీ ఆదాయం చూసుకుంటే నెలకు సుమారు 2000 అంటే నెలకి 60,000 రూపాయల వరకు వస్తుంది. అలాగే రోజుకి 6000 చొప్పున చూసుకున్న, ఒకవేళ మీరు అన్ని స్నాక్స్ అందంగా అమ్మితే, సేల్ చేయగలిగితే నెలకి రోజుకి 6000 ఇంటూ నెలకి 1,80,000 వరకు ఆదాయం అయితే సంపాదించవచ్చు. అలాగే ఇందులో నెలవారీ ఖర్చులు, అలాగే మీరు కొంచెం ఎవరినైనా పనివారిని పెట్టుకుంటే దానికి, అలాగే ముడి సరుకు ఇవన్నీ కలిపి ఖర్చులన్నీ తీసేస్తే 1,00,000 రూపాయలు ఖర్చు అయితే ఉండవచ్చు. అంటే ఎంత లేదనుకున్నా నెలకి మీకు 70,000 నుండి 80,000 వరకు లాభం అయితే వస్తుంది, ఖర్చులన్నీ పోను. ప్రారంభం ముందుగా ఎలా స్టార్ట్ చేయాలి అనేది ఇప్పుడు చూసుకుందాం. ముందుగా మీరు మంచి ప్లేస్ ఎంపిక చేసుకోవాలి. అధిక జనం ఉండే ప్రాంతం, అలాగే పాఠశాలల దగ్గర, అలాగే కొన్ని మార్కెట్ల దగ్గర మీరైతే ప్లేస్ సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత మెనూ నిర్ణయించుకోవాలి. టీ, కాఫీ, మోమోలు, అలాగే fried rice, noodles, chicken rolls, sandwiches ఇటువంటివి సులభంగా తక్కువ ఖర్చుతో తయారయ్యే ఐటమ్స్ని మీరు సెలెక్ట్ చేసుకోవాలి. అలాగే మీరు కొన్ని లైసెన్సులు అయితే తీసుకోవాల్సి ఉంటుంది. స్థానిక నిబంధనల ప్రకారం business లైసెన్స్, అలాగే మరియు FSSAI food licence తీసుకోవాలి. ఇంకేమైనా లైసెన్సులు కావాలి అంటే మీరు ఎవరినైనా సరే కనుక్కొని గవర్నమెంట్ దగ్గర ఈ లైసెన్సులు అయితే పొందవలసి ఉంటుంది. తర్వాత సరుకు సామాగ్రి మీరు తెచ్చే ముడి సరుకు మీకు నమ్మకం కలిగిన సరఫరాదారుల దగ్గర ముడి సరుకు కానీ కొనగలిగితే మీకు కొంచెం బెస్ట్ క్వాలిటీ అందుతుందన్నమాట. అలాగే మీరు కొందరు మామూలుగా ఫస్ట్ స్టార్ట్ చేసినప్పుడు మీ కుటుంబ సభ్యుల్లో ఎవరినైనా లేదంటే ఎవరైనా ఒక పనివారిని పెట్టుకుంటే సరిపోద్ది. అలాగే ముందుగా మీ బిజినెస్ని స్థానికంగా కొంచెం పబ్లిసిటీ చేయవలసి ఉంటుంది. అంటే కస్టమర్లను ఆకర్షించడానికి మంచి సర్వీసు, అలాగే మంచి రుచి, అలాగే ధర కొంచెం తక్కువకి ఇవ్వడం, ఇటువంటివి ఫాలో అయ్యి కొంచెం పబ్లిసిటీ అయితే చేయాలి, అనౌన్స్మెంట్. అలాగే ముందుగా ఇక ముఖ్య ఖర్చులు చూస్తే మీరు ఉండే ప్లేస్కి కొంచెం అద్దె సుమారు ఎంత లేకుండా నెలకు ఒక 20,000 చూద్దాం. అలాగే ముడి సరుకు సామాగ్రికి సుమారు నెలకు ఒక 30,000 అనుకుందాం. అలాగే కూలీలు, అలాగే బల్బులు, ఇతర ఖర్చులు అన్నీ కలిపి ఒక 10,000 అనుకుందాం. ఈ లైసెన్సులు గట్టా మొదలైనవి మీరు వీలైనంత త్వరగా స్టార్ట్ చేసిన కొన్ని రోజుల్లోనే పొందగలిగితే మీకు ఇంకా ఎటువంటి ప్రాబ్లమ్స్ లేకుండా ఓన్ మీ business రన్ చేసుకోవడానికి కూడా ఉంటుంది. ఈ విధంగా మీకు నెలకి ఎంత లేదనుకున్నా 60,000 ఖర్చులు పోతున్నాయి. నార్మల్గా ఒక కొంచెం ఎక్స్ట్రా ఖర్చులు అన్నీ కూడా ఇంకా అటు ఇటుగా నేను చెప్పిన దానికి ఆదాయం రావడం 6,000 అన్న 2,000 నుంచి ఇంచుమించు ఇది ఆదాయం మీకు వచ్చే కస్టమర్స్ని బేస్ మీద గట్రా ఆధారపడి ఉంటుంది. కాబట్టి 1,00,000 రూపాయలు ఖర్చులు అన్నా 60,000 ఖర్చులు అవుతున్నాయి కదా నేను ఇప్పుడు చెప్పిన లెక్క ప్రకారం అటు ఇటుగా కొంచెం ఉండొచ్చు అనమాట. అంటే ఎంత లేదనుకున్నా నెలకి మీరు ఒక 40,000 నుండి 50,000 రూపాయలు క్లియర్గా అయితే ఎర్న్ చేయొచ్చు. ఈ విధంగా మంచి ప్రణాళికతో road side fast food business start చేస్తే నెలకు ఎంత లేదనుకున్నా ఒక 40,000 నుంచి 50,000 ఎంత లేకున్నా సరే ఎలాగోలాగా లాభాలు సాధించడం అయితే సాధ్యమవుతుంది. ముందుగా చిన్న స్థాయిలో ప్రారంభించి మంచి మార్కెట్ ఊపందుకున్న తర్వాత మీ మార్కెట్ బేస్ని పెంచుకుంటూ వెళ్తే మీరైతే మరింత ఆదాయం సంపాదించడానికి నెలకి 2-3 లక్షలు సంపాదించడానికి కూడా వీలైతే. ఓవరాల్గా వీడియో అయితే వీడియోని తప్పనిసరిగా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా సరే మంచి ఫాస్ట్ ఫుడ్ సెంటర్ పెడదామని ట్రై చేస్తూ ఉంటే ఈ వీడియోని అయితే షేర్ చేయండి. అలాగే మీరు ఎప్పుడూ కూడా నేను చెప్పిన ప్రణాళికలన్నీ డైరెక్ట్ ఫాలో అవ్వడమే కాకుండా ముందుగా కొంచెం అనాలిసిస్ చేయాలి. ముందుగా ఎవరైనా సరే ఈ ఫాస్ట్ ఫుడ్ సెంటర్ నడిపించే వారి దగ్గరికి వెళ్ళి కొన్ని విషయాలు తెలుసుకుని కొంచెం ప్రాసెస్ చేసిన తర్వాత ఎప్పుడైనా సరే క్రమశిక్షణతో మీరు business స్టార్ట్ చేస్తే తప్పకుండా సక్సెస్ అయితే అవుతారు. ఓకేనా ఫ్రెండ్స్, వీడియోని తప్పనిసరిగా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరికైనా సరే షేర్ చేయండి. అలాగే మరిన్ని మన ఛానల్లో హౌస్ సెల్లింగ్, అలాగే బిజినెస్కి సంబంధించిన వీడియోస్, అలాగే ఫైనాన్స్కి సంబంధించిన వీడియోస్ అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.